హాయ్ అండి, welcome to my channel. గణపతికి ఎంతో ఇష్టమైన నైవేద్యము ప్రసాదము ఈరోజు మీకు చూపించబోతున్న ఉండ్రల పాయసం. ఫస్ట్ అయితే ఒక తపేలా పెట్టుకొని 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చూడండి, నేను ఒక తపేలా పెట్టుకొని 2 గ్లాస్ వాటర్ వేసుకున్నా. ఈ గ్లాస్తోని 2 గ్లాస్ రైస్ అయితే నేను నానబెట్టుకున్నా వన్ అవర్ బిఫోరు. ఒక జల్లెడలో వేసి ఫ్యాన్ కింద ఆరేసుకోవాలి, లేదా ఒక క్లాత్లో వేసి ఆరేసుకోవాలి. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. కొంచెం బాగా మరిగించే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. చూడండి, నేను రైస్ అయితే ఇట్లా ఒక 2 అవర్స్ ముందు ఫ్యాన్ కింద ఇట్లా ఆరబెట్టుకున్నాను. ఆ చిన్న గిన్నెలో మన మసాలా గిన్నె ఉంటుంది కదా, అందులో మిక్సీ పట్టుకోవాలి. పెద్ద గిన్నెలో కూడా పట్టుకోవచ్చు. 2 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ అయితే ఎసరు పెట్టుకున్నా. ఇంకా మిక్సీ పట్టి పిండి పట్టించుకున్నాను నేను. చూడండి, పిండి అయితే ఎంత స్మూత్గా చాలా బాగా వచ్చింది. ఇంకా పిండి ఉండలు కట్టకుండా ఇలా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, మీకు వీడియోలో చూపించే విధంగా
మంచిగా వేసి చూడండి, బాగుంటుంది మమ్మీ.
ఇలా ఉండ్రాళ్ళు మంచిగా కలుపుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది ముద్ద. ఇంకా ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి ఆ ముద్ద అనేది ఇందులో వేసుకోవాలి మనము. చూడండి, మీకు వీడియోలో చూపించే విధంగా ముద్ద అంతా ఇట్లా చాలా థిక్నెస్గా చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా అదే తపేల్లో కొంచెము ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకొని మనం స్వీట్ని ఇష్టాన్ని బట్టి బెల్లం వేసుకోవాలి, లేదా షుగర్ వేసుకోవచ్చు. నేనైతే మా పిల్లలకి ఇష్టమని బెల్లం వేసాను. చూడండి, ఒక పావు కిలో లాగా బెల్లం వేసాను నేను 2 గ్లాస్ రైస్కి. అది బెల్లం కరిగినంత వరకు ఇంకా ఈ ఉండలు ముద్ద ఉంటుంది కదా, అది మనం ఉండ్రాళ్ళు ఇట్లా చుట్టుకోవాలి. కొంచెం నెయ్యి వేసి పిసికేసుకోవాలి కొంచెం. చూడండి, ఇట్లా స్మూత్గా నీట్గా వస్తుంది. ఈ గ్యాప్లోన మనము ఈ ఉండ్రాళ్ళు అయితే చేసుకోవాలి. చూడండి, ఎంత మంచిగా నీట్గా నెయ్యి చేతులకు రాసుకొని ఇట్లా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. ముద్ద అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇట్లా చెయ్యండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఫాస్ట్గా 5 మినిట్స్లో ఉండ్రాళ్ళు చేసేసాను. తర్వాత మనం మసులు. హాయ్ అండి, ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మసులుతున్న బెల్లము నీటిలో ఈ ఉండ్రాలన్నీ వేసుకొని ఉడకనివ్వాలి. ఇంకా థిక్నెస్ కోసం మనం పక్కన చూడండి, బాక్స్లో కొంచెం పిండి ఉంచుకున్నా నేను.
ఇంకా ఇప్పుడు ఈలోపు మనకి టైం ఉంది కాబట్టి ఏం చేద్దామంటే ఎలాచీ పౌడరు మిక్సీ పట్టేసి ఉంచుకుందామా. ఒక 2 ఎలాచీలు, ఇంత షుగరు, ఒక చిన్న గిన్నె మిక్సీ ఉంది కదా, అందులో మిక్సీ పట్టి నేనైతే ఉంచుకున్నాను. చూడండి మీకు చూపించబోతున్నా. ఈలోపు సిమ్లో ఇవి ఉడుకుతుంటాయి అన్నమాట ఉండలు. ఇంకా చూడండి నేను మిక్సీ పట్టేసుకున్నాను ఎలాచీ పౌడర్ అయితే. ఇదిగో ఇది ఎలాచీ పౌడరు, 2 స్పూన్స్ ఎలాచీ పౌడరు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక కొంచెం పిండి ఉంచుకున్నాం కదా, ఆ పిండి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకొని ఇట్లా వేసి కలుపుకొని ఉండాలి, ఉడకాలి బాగా. ఇంకా అడుగు పట్టకుండా కలుపుతూనే ఉండాలన్నమాట థిక్నెస్ వచ్చే వరకు. ఆ పిండి మొత్తం బాగా.
అయితే నేను చూడండి కొబ్బరి, ఇది కొబ్బరి బెల్లము.
మొన్న కొబ్బరికాయ కొట్టినప్పుడు ఇట్లా బెల్లం పాకం తీసి పక్కన పెట్టుకున్నా. మీరైతే పచ్చి కొబ్బరి కావాలంటే పచ్చి కొబ్బరి వేసుకోండి. మన కొబ్బరికాయ ఎప్పుడైనా ఖరాబ్ అవుద్దని అన్నప్పుడు షుగర్ కానీ బెల్లం కానీ ఇట్లా వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఏదైనా స్వీట్ తయారు చేసేటప్పుడు యూజ్ అవుద్ది అనమాట. అదైతే నేను 2 గరిటెలు వేసుకున్నాను. మీరు కూడా ఎప్పుడు కానీ కొబ్బరిలో కాల్షియం ఉంటుంది కాబట్టి ఎప్పుడు వేస్ట్ చేయకూడదు. చాలామంది కొబ్బరి పక్కన పెట్టేస్తారు, కుళ్ళిపోయి అది అలా పాడైపోద్ది. ఇప్పుడైతే చూడండి ఎలాచి పౌడర్ వేసుకున్నాను నేను. బాగా మనకి పాయసం అయితే థిక్నెస్ వచ్చేసింది. ఇంకా పక్కనే కళాయి పెట్టేసుకొని జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు ఇవన్నీ సిమ్లో కొంచెం నెయ్యి వేసి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకున్నాను. ఆల్మోస్ట్ ఫినిషింగ్ వచ్చింది పాయసం అయితే. చూడండి ఇట్లా మా ఆంధ్ర సైడ్ అయితే ఉండ్రాళ్ళు ఎక్కువ చేస్తామన్నమాట మేము గణపతికి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇది మన గణేశుడికి చాలా ఇష్టమైన నైవేద్యం ఉండ్రాళ్ళ పాయసం. మనం ఎన్ని నైవేద్యాలు చేసినా ఈ ఒక్క నైవేద్యంతో సమానం అనమాట. ఈ ఒక్కటి చేసినా సరిపోద్ది. మన ఓపికని బట్టి ఎన్ని ప్రసాదాలు కావాలన్నా మనం చేసుకోవచ్చు. మేమైతే ఈ ఒక్క నైవేద్యమే మా సైడ్ పెడతాము, మా ఆంధ్ర సైడ్ అయితే. ఒకసారి అయితే ట్రై చేయండి, బాగా వస్తుంది. ఇంకా ఈ జీడిపప్పు కిస్మిస్ అందులో వేసుకొని దించేసుకున్నా. గణేష్కి ఎంతో ఇష్టమైన నైవేద్యం రెడీ అయిపోయింది. చూడండి వీడియోలో చూపించే విధంగా ఇలా వేసి కలిపేసుకొని దించేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను కొంచెం ఒక బాక్స్లోకి తీసుకొని దేవుడికి పక్కన పెట్టుకుందామని ఫస్ట్ అయితే ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. ఎంతో గణేష్కి ఇష్టమైన నైవేద్యం రెడీ అయిపోయింది.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉండ్రాళ్ళ బెల్లం పాయసం అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. Bye bye.